ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం ధ్యాన సూక్తి తెలుసుకుందాం. ధ్యాన సూక్తి నోట్ చేసుకోండి. రుచి తెలియాలంటే తిని చూస్తే కానీ తెలియదు. ధ్యానం చేయకుండా ఆత్మరుచి దొరకదు. అర్థమైందా? రుచి తెలియాలంటే తిని చూస్తే కానీ తెలియదు. ధ్యానం చేయకుండా ఆత్మరుచి దొరకదు. దీని గురించి కొంచెం తెలుసుకుందాం. చూడండి, ఏదైనా ఒక వస్తువు, వస్తువు కాదు, ఒక తినే పదార్థం యొక్క రుచి తెలియాలంటే తిని చూడాలి కదా. అది ఎంత గొప్ప వంటకమైనా, ఎంతమంది ఆ వంటకం గురించి గొప్పగా పొగిడినా, ఆ వంటకం గురించి ఎన్ని పుస్తకాలలో చదివినా, ఈ కండ్లతో ఎంత చూసినా మనం తినకపోతే దాని అసలు రుచి మనకు తెలియదు. తెలుస్తుందా? విన్నంత మాత్రాన, చూసినంత మాత్రాన, తెలుసుకున్నంత మాత్రాన మనకు ఆ వంట రుచి తెలియదు. తింటేనే దాని రుచి మనకు తెలుస్తుంది. మరి అదేవిధంగా ధ్యానం చేయకుండా ఈ ఆత్మరుచి దొరకదు. అంటే ఆత్మ గురించి ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని ప్రసంగాలు విన్నా, ఎన్ని శాస్త్రాలు చదివినా, ఎంతమంది గురువుల దగ్గర జ్ఞానం విన్నా, ఎంతమందితో వాదనలు చేసినా, ధ్యానం అనే అనుభవం లేకుండా మనం ఆ ఆత్మానందాన్ని కానీ, ఆత్మశాంతిని కానీ, ఆత్మ సుఖాన్ని కానీ ఎప్పటికీ మనకు నిజంగా దొరకదు. ఇదే ఈ సూక్తి యొక్క అర్థం. మరి మనలో చాలామంది అంటుంటారు, నేను చాలామంది చెప్తుంటే విన్నాను, ఎన్నో పుస్తకాల్లో చదివాను, నాకు ఆత్మ గురించి అంతా తెలుసు అని ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తుంటారు. కానీ ఇక్కడ మనం ఎన్నో విన్నాం, తెలుసుకున్నాం. కానీ నిజంగా మనం ఇక్కడ ఒక ప్రశ్న వేసుకుంటే ఏమని వేసుకోవాలి? మన మనసు పూర్తిగా నిశ్శబ్దంగా ఉందా? మన లోపల శాంతి స్థిరంగా ఉందా? మనకి ఏదైనా ఒక బాధ కలుగుతుంది కదా, మన జీవితంలో బాధ కలగకుండా ఏమీ ఉండదు. ఆ బాధ కలిగినప్పుడు ఒక దెబ్బ తగలడము, లేదా ఎవరికైనా ఏదైనా జరగడం, మనకు సంబంధించిన వాళ్ళకు జరిగితే, ఏదైనా బాధ కలిగితే, దెబ్బ తగలడము, ఏదో యాక్సిడెంట్ కావడము, ఏదైనా జరిగితే అప్పుడు మన మనసు చెల్లించకుండా ఉండగలుగుతున్నామా? నువ్వు అంటున్నావు కదా, అందరూ చెప్తుంటే విన్నాను, తెలుసుకున్నాను నాకు అని, ఉండగలుగుతున్నావా? ఎవరికైనా ఏదైనా అయినప్పుడు ఉండగలుగుతున్నావా అని ఇక్కడ మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. ఇవి లేకపోతే మనకు జ్ఞానం ఉంది కానీ ఇంకా అనుభవం లేనట్లే. అంటే దాని గురించి మాట్లాడటం ఒకటి, ఆత్మ గురించి, ఆ ఆత్మానుభవం పొందడము ఒకటి. అంటే ఇప్పుడు రుచి తెలుసుకోవడం ఒకటి, అంటే దాని గురించి విన్నది తెలుసుకున్నది ఒకటి, దాన్ని తిని ఆస్వాదించేది ఒకటి. ఆ అనుభవమే వేరే ఉంటుంది కదా. తింటే దాని గురించి మొత్తం క్లియర్గా మనం చెప్తాం. అలాగే ఇక్కడ ఆత్మ అని తెలుసుకోవడం వేరు, ఆ ఆత్మానుభవం పొందడం వేరు. మరి ఈ ఆత్మ అనుభవం పొందాలంటే దీనికి ఒకే ఒక మార్గం, మన పత్రిగారు బోధించినటువంటి శ్వాస మీద ధ్యాస ధ్యానం. అసలు ధ్యానం అంటే ఏంటి? ధ్యానం అంటే కళ్ళు మూసుకొని కూర్చోవడం మాత్రమే కాదు. ధ్యానం అంటే మన మనస్సును బయట నుండి లోపలికి తిప్పడం, మన ఇంద్రియాల పరుగును ఆపడం, అంతే కదా. ఇంద్రియాలు పరిగెడుతూనే ఉంటాయి, వాటిని ఆపాలి. మన యొక్క ఈ కళ్ళు మూసినప్పుడు కానీ తెరిచినప్పుడు ఆలోచనలు ఒక తుఫానులాగా విజృంభిస్తూనే ఉంటాయి కదా. అందుకే చెప్తారు మనకు రోజుకు 60,000 ఆలోచనలు ఉంటాయి, వస్తాయి అని. మరి అది తుఫానే కదా, ఆలోచనల తుఫానే కదా. ఆ ఆలోచనల తుఫాను నుండి బయటపడటం, ఏంటి ధ్యానం అంటే? నిజమైన నేను వైపుకు తిరగడం. ధ్యానం అంటే నిజమైన నేను వైపుకు తిరగడం. ఈ మనసుకు బయట విషయాలపై ఆసక్తి ఉన్నంతకాలం మనం ఆత్మను తెలుసుకోవడం అసంభవం. తెలుసు కదా మనందరికీ. ప్రాపంచికం వైపు ఉన్నంతసేపు మనం ఎట్టి పరిస్థితిలో ఈ ఆత్మను తెలుసుకోలేము, కండ్లు ముయ్యలేము. ఎప్పుడైతే మనం ఆత్మను తెలుసుకోవాలనుకున్నప్పుడే ఈ మార్గంలో మనం ప్రవేశిస్తాం. అంతవరకు మనకేమీ తెలియదు. చూడండి, ఉదాహరణకు ఒక డబ్బాలో చక్కెర ఉంది. అది తీయగా ఉంటుందని తెలుసు, కానీ అది తీయగా ఉందా లేదా అంటే ఆ డబ్బా తెరిచి చక్కెర కొంత తీసి మన నోట్లో పెట్టుకుంటేనే ఆ చక్కెర యొక్క తీపి మనకు తెలుస్తుంది, దాని గురించి చెప్తాం. మరి అలాగే ఆత్మ ఉందని తెలుసు. ఆ ఆత్మను నువ్వు తెలుసుకోవాలంటే శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేస్తేనే ఆ ఆత్మానుభవాన్ని నీవు పొందగలుగుతావు. అసలు ఆత్మ రుచి అని చెప్పుకున్నాం కదా, ఈ ఆత్మరుచి అంటే నాలుకతో అనుభవించే రుచి కాదు. ఇది మనసుకు కలిగే ఆనందం కూడా కాదు. ఏంటి ఇది అంటే, ఇది బాధ లేని స్థితి, ఇది భయము లేని స్థితి, కోరికలు లేని స్థితి, ఆ కలతలు లేని స్థిరత్వం. ఈ స్థితిని ఎవరైతే పొందుతారో వాళ్ళు మాత్రమే ఆ బయటి పరిస్థితుల మీద కూడా ఆధారపడరు. అదే ఆత్మరుచి. చూడండి, ఇక్కడ మనం చెప్పుకున్నాం బాధ లేని స్థితి అంటే మనకు కావలసిన వాళ్లకు, నా అనుకున్న వాళ్లకు, మనకు ఎవరి మీదైతే ఎక్కువగా ప్రేమ ఉంటుందో వాళ్లకు ఏదైనా ఒక అనారోగ్యం కలిగిన, ఇంకేదైనా విపత్తు సంభవించినా మనకప్పుడు బాధ కలగకూడదు. మానవుడైనాక సహజం, ఏదైనా జరగడం సహజం. యాక్సిడెంట్ అవ్వడము సహజమే, అనారోగ్యం రావడము సహజమే. ఎవరి కర్మానుసారం వాళ్ళు ఆ బాధను అనుభవించాల్సిందే అని అనుకున్నప్పుడు మనకి ఇంకెవరికి ఏమైనా బాధ కలగదు కదా. కుటుంబంలో ఒకరు కొట్లాడినా, లేదా భార్యాభర్తలకు సరిపోకున్నా, ఎక్కడ ఏది ఏమైనా మనకు బాధ కలగదు. అదే బాధ లేని స్థితి. భయం కూడా కాదు, అయ్యో మళ్ళీ ఎప్పుడు కలుస్తారో లేదో, ఇలాగే విడిపోయి ఉంటారేమో అనే భయము కూడా ఉండదు. ఇంకా కోరికలు అంటారా, నువ్వు ఆత్మవని తెలుసుకున్నప్పుడు ఏ కోరిక నీకు ఉండకూడదు. ఆ కోరిక లేని స్థితి నీకు రావాలి. ఎప్పుడు తృప్తిగా ఉన్నదానితో ఆనందంగా జీవించే తృప్తి నీకు రావాలి. ఈ మనసు ఎప్పుడూ ఏదో ఒకటి కలత చెందుతుంది. ఆ కలతలు లేని స్థిరత్వం రావాలి. ఇవన్నీ ఎప్పుడైతే ఈ పరిస్థితుల నుంచి ఆధారపడకుండా ఉంటామో అదే ఆత్మ రుచి అని చెప్తున్నారు. చూడండి, ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం మనము. ఇప్పుడు ఉదాహరణకు మనకు బాగా దాహం వేసింది, ఎక్కడనో ప్రయాణం చేశాము, మనం తీసుకెళ్ళిన నీళ్ళు అయిపోయాయి, ఇంకా దాహం ఉంది మనకు. మనకు తెలియదు కాబట్టి ఆ ప్లేస్లో అడుగుతాం పక్కల, అంటే కొంత దూరంలో షాప్ ఉందో, లేదా ఒక బావి ఉందో, లేదా ఒక బోర్ ఉందో, ఏదో ఒకటి మనకు చెప్తారు. కొంత దూరం పోతే మీకు ఆ నీళ్లు దొరుకుతాయి అని చెప్తారు. సరే, మరి కొంత దూరంలో ఉన్నాయని తెలిసింది కదా, మరి దాహం తీరుతుందా? తీరదు కదా. అక్కడికి వెళ్ళి ఆ నీటిని కొనుక్కోవడమో, బోర్లో కొట్టుకోవడమో, బావిలో చేదుకోవడమో చేసి ఆ నీటిని తాగితే మన దాహం తీరుతుంది, అంతే కదా. లేకుంటే మన దాహం తీరదు. అట్లాగే చెప్తున్నాం ఆత్మ గురించి, ఎన్నో వేదాలు చదివాము, ఉపనిషత్తులు విన్నాము, గీత చదివాము, ఆత్మ గురించి మాకంతా తెలుసు. నువ్వు ఎంత తెలుసుకున్నా ఎన్ని చదివినా ధ్యానం లేకుండా నీవు ఆ ఆత్మను తెలుసుకోలేవు. ధ్యానము చేస్తేనే నీవు ఆత్మను తెలుసుకుంటావు. కానీ తెలుసు, ఆత్మని తెలుసు, కానీ మానవుడు ధ్యానం చేయడానికి ఆసక్తి చూపించడు. ఎందుకంటే మానవుడి మనసు ఎప్పుడూ ఈ బయటి ఆలోచనలకు, బయట అలవాటు పడి ఉంది. ఎంతసేపు బయట కళ్ళు తెరిచి ఏం చూద్దాం, ఎవరేం మాట్లాడతారో విందాం, ఎప్పుడు ఏది చూద్దాము అనే ఆలోచనలతోనే ఈ బయటి ప్రపంచం గురించే ఆలోచిస్తూ ఉంటాడు. అందుకే లోపలికి రావాలంటే ఆ మనసు భయపడుతుంది. ఎందుకు భయపడుతుంది అంటే లోపలంతా నిశ్శబ్దంగా ఉంటుంది.
లోపల ఎదుర్కోవలసిన నిజం ఉంటుంది. ఏమి ఎదుర్కోవలసిన నిజం? లోపల ఏమి ఎదుర్కోవాల్సిన నిజం అంటే ఆ అంతర్నిశ్శబ్దాన్ని. ఆ అంతర్నిశ్శబ్దాన్ని నీవు ఎదుర్కోవాలి. చూడండి, మనం ఒకరోజు నేను ఒక 5 గంటలు ధ్యానం చేస్తాను అని పెట్టుకుని కూర్చున్నాం అనుకోండి, ధ్యానం చేస్తాం. ఆ 5 గంటల్లో మనకి ఎవరితో సంబంధం ఉండదు, మనకు మనంగా ఉంటాం. మరి ఆ ఆత్మానుభవం పొందిన వాళ్ళేమో ఎంతో ఆనందంగా తేలిపోతుంటారు. ఆలోచనలతో సతమతమయ్యి వాళ్ళు కూర్చోలేక ఏదో అనుకున్నాను కాబట్టి కూర్చున్నాను అని కూర్చునే వాళ్ళు లేచిన తర్వాత ఎలా ఉంటుంది? వాళ్ళ పరిస్థితి అంతా గందరగోళంగా ఉంటుంది. అబ్బా, ఎందుకు కాంగ నేను 5 గంటలు చేస్తానని ఒప్పుకున్నాను, ఎందుకు అనుకున్నాను అసలు అనవసరంగా అని చెప్పి వాళ్ళు ఆ ఆనందం లేని స్థితిలో అనుకుంటారు. అందుకే వాళ్ళు ఆ అంతర్నిశ్శబ్దాన్ని చవి చూడలేరు. అంతర్నిశ్శబ్దాన్ని గమనించిన వాళ్ళు, చవి చూసిన వాళ్ళు మాత్రమే ఆ ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. కాబట్టి ధ్యానం చేయడానికి అందరూ ఆసక్తి చూపించరు, ఆ అంతర్నిశ్శబ్దాన్ని చూడలేరు. కాబట్టి మానవుడు అలా ధ్యానం చేయాలంటే ఎప్పటికప్పుడు తప్పించుకుంటాడు. కానీ ఆత్మరుచి కావాలంటే ఈ భయాన్ని దాటాల్సిందే. ఆ భయం దాటకపోతే నీవు ఎట్టి పరిస్థితిలో నీకు ఆ ఆత్మ అనేది దొరకదు. అందరు అనుకుంటారు ఏముంది కళ్ళు మూసుకొని కూర్చోవడం అనేది, అంత ఈజీ కాదు. ఈ ఆత్మ ఒక వస్తువు కాదు, చూసేది కాదు, ఆలోచించేది కాదు. కేవలం ధ్యానం చేస్తేనే ఆ అనుభూతిని పొందుతాం. ఆ అనుభూతి మాత్రమే. ఆ అనుభూతి కూడా మనం మాటలతో చెప్పలేం. ఆ ఆత్మానుభవం గురించి మాటలతో చెప్పలేం. ఎవరికి వాళ్ళు శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేసి ఆ ఆత్మానుభూతిని పొందాలి తప్ప వేరొకరు చెప్పితే తెలుసుకునేది కాదు, అనుభవించేది కాదు. అందుకే మనకు పత్రిగారిచ్చిన మార్గం గుండానే ప్రయాణించి ఎవరికి వాళ్ళం ఆ రుచిని తెలుసుకోవాలి. చూడండి, ఇంకొక ఎగ్జాంపుల్ తెలుసుకుందాం. తల్లి ప్రేమ. తల్లి ప్రేమ గురించి మనం మాటలతో ఎంత విన్నా దాన్ని ఆ ప్రేమను పొందలేం. ఆ తల్లి ఒడిలో తలపెట్టి పడుకున్నప్పుడు, ఆ ప్రేమ పొందినప్పుడు ఆ తల్లి ద్వారా అప్పుడు మాత్రమే అర్థమవుతుంది తల్లి ప్రేమ అనేది కదా. అట్లాగే భగవంతుడన్నా, ఆత్మ అన్నా, శాంతి అన్నా వీటి గురించి మనం ఎంత విన్నా ఎవరికి వాళ్ళం ధ్యానం చేస్తేనే, మన లోపలికి వెళ్తేనే ఆ అనుభవం అనేది మనం ఇక్కడ మనకు అర్థమవుతుంది. చూడండి, ధ్యానం చేసే వ్యక్తులు, ఆ ఆత్మానుభూతి పొందిన వ్యక్తులు ఎప్పుడూ ఆ అనుభవంలోనే అక్కడే ఉండిపోరు. బయట అన్ని పనులు చేస్తారు, అన్నిటినీ చూస్తాడు, కానీ లోపల మాత్రం ఆ స్థిరత్వాన్ని పోగొట్టుకోడు. బాధ వస్తే కుంగిపోడు, సుఖం వస్తే పొంగిపోడు, దేంట్లో ఉండడు, రెండిటికి అతుక్కొని ఉండడు. మరి ఇది చదివితే వస్తుందా అంటే చదివితే తెలియదు, వింటే తెలియదు, ధ్యానం వల్ల మాత్రమే తెలుస్తుంది. నీకు నిజంగా ఆత్మ రుచి కావాలా లేదా ఆత్మ గురించి మాట్లాడడం సరిపోతుంది? ఈ రెండు నువ్వే ఆలోచించుకోవాలి, వేరే వాళ్ళు ఇంకెవరు చెప్పరు. మనకు మనంగానే తెలుసుకోవాలి. రుచి కావాలంటే తినాలి, ఆత్మ కావాలంటే ధ్యానం చేయాలి, అంతే. ఇంకొక ఏమంటారు షార్ట్కట్ రూట్ లేదు. హైదరాబాద్కి వెళ్ళాలంటే షార్ట్కట్ రూట్లో వెళ్ళొచ్చు, ఉంటాయి కదా ఎన్నో రూట్లు. కానీ ఈ ఆత్మను తెలుసుకోవాలంటే ధ్యానం తప్ప నీకు ఇంకా షార్ట్కట్ రూటు లేదు. అందుకే ఇక్కడ మనం గుర్తు పెట్టుకోవాలి ఏమని, ఈ సూక్తి వాదన చేయమని చెప్పట్లేదు, చర్చ చేయమని నీకు చెప్పటం లేదు, ఒక ప్రదర్శన చేయమని కూడా చెప్పట్లేదు. ఏంటి? రుచి తెలియాలంటే తినాలి, ఆత్మానుభూతి పొందాలంటే ధ్యానం చేయాలని ఇవన్నీ చెప్పట్లేదు. ఏం చెప్తుంది అంటే ఈ ఆత్మను తెలుసుకోవాలంటే వాదనతో గెలవలేము, ఈ ఆత్మను చర్చతో పట్టుకోలేము, ఈ ఆత్మను ప్రదర్శనతో కూడా చూడలేము. ఏదైనా ప్రదర్శన ఉంటే ఏదైనా చూస్తాం, కానీ ఆత్మను మాత్రం చూడలేం. ఎందుకంటే ఈ ఆత్మ అనేది బయటకు కనిపించే వస్తువు కాదు, లోపల అనుభవించే స్థితి.
అందుకే ఈ సూక్తి చెప్పేది ఒకే ఒక్క మాట ఏంటంటే, ఆత్మ అనేది నమ్మకం కాదు, ఆత్మ అనేది అనుభవం. ధ్యానం లేకుండా ఆ అనుభవం పొందడం అసాధ్యం. కాబట్టి మనం ప్రతిరోజు మన పత్రిగారు చెప్పినటువంటి ఈ ధ్యానాన్ని, శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని ఎవరికి వాళ్ళం ఆ ఆత్మానుభూతి పొందే వరకు ప్రతిరోజు సాధన చేద్దాం. చేసి ఆ ఆత్మానుభవాన్ని పొందుదాం, ఆ ఆత్మరుచిని తెలుసుకుందాం. తెలుసుకుందామా మరి? ప్రతిరోజు ఎవరికి వాళ్ళం చేద్దామా? ప్రతిరోజు ఇదే ప్రయత్నంతో మనం ఉందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. మరి కాసేపు ధ్యానంలో కూర్చుందాం అందరం.